మాట్లాడు. యూరియా గురించి గతంలో టీఆర్ఎస్ నాయకులు రైతులకు మేము పెద్ద మేలు చేశామని చెప్పి హంగామా సృష్టించి యూరియా మేము రైతులకు విపరీతంగా సప్లై చేసినామని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో యూరియా సప్లై అయితలేదని చెప్పి లైన్లో లేవడిన వ్యక్తి కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పి ఒక హంగామా సృష్టించి కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లే ప్రయత్నం చేసిండ్రు టీఆర్ఎస్ నాయకులు. మరి గతంలో యూరియా అసలు ఎక్కడి నుండి సప్లై అవుతుంది? అసలు యూరియా సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్కి సప్లై చేస్తే స్టేట్ గవర్నమెంటు యూరియాను కేవలము పంపిణీ చేస్తూ ఉంది. బీజేపీ నాయకులే చైనాకెళ్ళి యూరియా తక్కువ సప్లై అవుతుంది, రావడమే లేట్ అవుతుంది, అది వాస్తవం అని చెప్పి బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గారే స్వయంగా మీడియా ముందర తెలియజేశారు. మరి ఆ సోయి కూడా లేకుండా ఇష్టం వచ్చినట్లు కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడం, వీళ్ళు అభివృద్ధి చేసడం అని అంటే దయ్యాలు వేదాలను వల్ల వేసినట్లుగానే ఉంటుంది. వీళ్ళ కాలంలో యూరియా గురించి రైతులు చెప్పులు లైన్లో పెట్టి వెళ్ళిపోయేవారు. అంటే యూరియా ఒక్క రోజుకు దొరుకుతుందా, 2 రోజులకు దొరుకుతుందా, 3 రోజులకు దొరుకుతుందా తెలియని పరిస్థితి ఓలా పీరియడ్లో. మరి ఈరోజు లైన్లో నిలబడిన ఒక వ్యక్తి అంటే యూరియా ఒక గంటకో 2 గంటలకు తనకు అందుతుందనే నమ్మకంతోనే లైన్లో నిలబడతాడు. మరి గతంలో యూరియా కోసం లైన్లో నిలబడే వాళ్ళ పాత్రికేయ మిత్రులు అందరికీ మీకు తెలుసు, వాస్తవంగా యూరియా కోసము రాత్రిపూట చెప్పులు పెట్టి వెళ్ళిపోయేవాళ్ళు. అంటే వాళ్ళ లైన్ ఒక రోజుకు రావచ్చు, 2 రోజులకు రావచ్చు, 3 రోజులకు రావచ్చు, 4 రోజులకు రావచ్చు, ఎప్పుడు వస్తుందో తెలియదు, లేకపోతే కూడా రాకపోవచ్చు. రైతుల గురించి వీళ్ళు మాట్లాడడము ఎంత హాస్యాస్పదంగా ఉంటుందంటే చాలా విడ్డూరంగా ఉంటుంది. ఎందుకంటే మనం చూసాం, రైతులకు అప్పుడు పండించిన ధర కూడా మద్దతు ధర రాక కుప్పల మీద చనిపోయిన రైతుల గురించి కూడా ఒక్కరోజు పరామర్శించిన పాపాన ఓలే. ఎవరైనా రైతుల గురించి ఎన్నడైనా పోయారా? ఈరోజు మీ ఇప్పుడు చూస్తుంటే 18 నెలలు అవుతూ ఉంది. ఏ దాంట్లో చూసినా ఎక్కడ చూసినా చెప్పిన 6 గ్యారెంటీలతో పాటు ప్రజలు సుఖ సంతోషాలుగా స్వేచ్ఛగా మాట్లాడుకునే అవకాశం కలుగుతాం. ఎక్కడైనా అవినీతి జరుగుతుందా? గతంలో ప్రజలు మాట్లాడాలనుకుంటే వాట్సాప్ కాల్ మాట్లాడే పరిస్థితికి వెళ్ళి ఇప్పుడు స్వేచ్ఛగా ఒకరితో ఒకరు పార్టీలు భేదం లేకుండా ఏ పార్టీ అయినా సరే ఎవరైనా సరే అభివృద్ధి ఆకాంక్షిస్తూ మా శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి మహబూబ్నగర్ అభివృద్ధి కోసం అర్నిశలు పనిచేస్తూ ఉన్నారు. మరి గతంలో మీ ఎమ్మెల్యేలు జీతభత్యాలు పెంచుకొని మీ సొంత ఖర్చులకు వాడుకుంటే, మా నాయకుడు యెన్నం శ్రీనివాసరెడ్డి కానీ, మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళ జీతభత్యాలన్నీ ప్రజలకే ఖర్చు పెడతా ఉన్నారు. మా నాయకుడు యెన్నం శ్రీనివాసరెడ్డి మహబూబ్నగర్ పాలమూరు యూనివర్సిటీకి 2 బీటెక్ కాలేజీ, లా కాలేజీలు, ప్రతి గవర్నమెంట్ స్కూళ్ళల్లో డిజిటల్ క్లాసెస్ కోసము పేద విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా, మరి స్కూళ్ళు తెరిస్తే కూడా బుక్కులు రాని టర్మ్ మీది. స్కూల్ తెరవకముందే 3 నెలల ముందే బుక్కులు మరి డ్రెస్సులు వచ్చినటువంటి టర్మ్ మాది. మరి ఎవరిది అభివృద్ధి ఎక్కడ ఉంది? మీరు ప్రజల గురించి కానీ నిరుద్యోగుల గురించి కానీ మాట్లాడడము దయ్యాలు వేదాలను వల్ల వేసినట్లుగా ఉంటుంది తప్ప అందులో ఏ మాత్రము నిజం లేదు. ప్రజలు తెలుసుకున్నందుకంటే మీకు కర్రు కాల్చి ఊత పెట్టిండ్రు. మీరు ఈరోజు ప్రజల ముందర ఏదో షోప్ టాప్ చేసి రాబోయే స్థానిక సంస్థలో ఏదో అభివృద్ధి ఏదో మళ్ళీ మళ్ళీ నెగ్గాలనుకునే ప్రయత్నం చేయడము ప్రజలు అంత గమనించకుండా గుడ్డిగా లేరు. ఈరోజు ఢిల్లీలో మాట్లాడింది గల్లీకి క్షణంలో చేరుతూ ఉంది. ఇంకా మభ్యపెట్టే మాటలు చెప్పి ఇంకా ఏదో చేయాలనుకుంటే ప్రతి ఒక్కరికి మామ్నార్లో ఏం జరిగిందో అణు అణువు ప్రజలకు తెలుసు.
జరిగిన ఒకటి మన శ్రీనివాస్ గౌడ్ గారు ఏం చేశారంటే, ఒక రిక్షా ఆయన రోడ్డు మీద ఫిట్స్ వచ్చి పడిపోయాడు. ఆయన పడిపోతే దానికేమో చిల్లర రాజకీయం చేసి ఆయనేమో యూరియా కోసం వచ్చిండు, దానికోసం వచ్చిండు అని కొంతమందిని తీసుకొని హాస్పిటల్కి పంపించి కావాలని కాంగ్రెస్ వాళ్ళు యూరియా ఇస్తలేరు, కాంగ్రెస్ గవర్నమెంట్ యూరియా ఇస్తలేరు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు ఇయ్యదు? మీ నుంచే సెంట్రల్ నుంచి రాకపోతే ఇక్కడ నుంచి ఏమవుతుంది? కంపల్సరీ ఇస్తారు వాళ్ళు, ఇయ్యరని కాదు, కొంచెం అటు ఇటు అవుతుంది. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము కూడా ఉన్నాం. అప్పుడు ఉన్నప్పుడు రాత్రి అంతా మేల్కొని ఉంటుండ్రి, ఆడనే తిని కూర్చుంటుండ్రి రైతులందరూ యూరియా కోసం. ఇప్పుడు కొంచెం లేట్ అయినందుకు ఆయన కావాలని చిల్లర రాజకీయాలు చేసిర్రు. ఎవరు చేసిర్రు? శ్రీనివాస్ గౌడ్ గారు. అది పద్ధతి కాదు ఆయనది. చిట్టాల గురించి మాట్లాడితే, అభివృద్ధి గురించి మాట్లాడితే ఆంజనేయులు గారు కూడా మాట్లాడింది, కానీ ఆయన కూడా చైర్మన్ ఉన్నారు, మార్కెట్ చైర్మన్ ఆయన, మాజీ ఆయన. ఆయన గురించి మాట్లాడినామనుకో ఆయన మహబూబ్నగర్లో తిరగలేడు ఆయన. ఎందుకంటే కోమటోళ్ళకు ఎంతమందికి ఏమేమి చేసిండో మాకు తెలుసు. ఎందుకంటే ఆ ఏరియా కౌన్సిలర్ని నేను. ఆయన రైస్ మిల్ల వాళ్ళ గురించి ఏమేమి మాట్లాడిండు, ఎంత కమిషన్ల గురించి మాట్లాడిండు అన్నీ మాకు తెలుసు. కానీ అప్పుడు మేమేం చెప్పలే. శ్రీనివాస్ గౌడ్ గురించి ఏం చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది. ఆయన చిట్ట చెప్పాలనుకో చాలా ఉంది. ఆయన మహబూబ్నగర్లో తిరగలేడు. ఎంతమంది భూమి కబ్జా చేసిండు, ఏమేం చేసిండు, ఎన్ని మైలు తీరగొట్టిండు, మహబూబ్నగర్లో ఏమేం చేసిండు అందరికీ తెలుసు అది. కానీ ఆయన మళ్ళీ ఇంకా సిగ్గు లేకుండా ఏం లేకుండా మహబూబ్నగర్లోనే తిరుగుతున్నాడు. ఎందుకు తిరుగుతున్నాడో అర్థమవుతలేదు నాకు. కానీ వాస్తవంగా 57,000 మెజార్టీతోనే గెలిచిండు ఆయన ఇంతకుముందు. ఇప్పుడు 70,000 మెజార్టీ మైనస్ అయిపోయింది. 70,000 ఓట్లు ఆయనకు మైనస్ అయినాయి. ఎందుకైనా భయ్, నువ్వు చేసిన పనులు ఏమున్నాయి చెప్పు? నువ్వు నీ తమ్ముడు చేసిన అరచకాలు ఏం తక్కువనా మహబూబ్నగర్లో? అందరికీ తెలియదా? ఆల్ కమ్యూనిటీస్కి తెలుసు, మేము కౌన్సిలర్లు ఉన్నాం, మాకు కూడా తెలుసు. మీరే బతికిరు కానీ ఎవరిని బతకనియలే. ఇలా రైతుల గురించి మాట్లాడుతున్నారు, మీరు ఏం మాట్లాడుతున్నారు? రైతుల గురించి అంతా మీరు పట్టించుకుంటే ఇలా ఈ పరిస్థితి ఉండేది కాదు. నువ్వు ఓడిపోయేటోనివి కాదు. నువ్వు చెప్పుకుంటే నీ షర్ట్ అయిపోయినావు అనుకో శ్రీనివాస్ గౌడ్ గారు, మీరు మహబూబ్నగర్లో తిరగలేరు. వాస్తవంగా చెప్తున్నాం, మా కౌన్సిలర్లకు అందరూ తెలుసు. మా కౌన్సిలర్ కూడా ఎంత బాధపడ్డారు మాకు తెలుసు. మనం ఎందుకు పార్టీస్ వచ్చినాం? నీకోసమే పార్టీస్ వచ్చినాం. 4 సంవత్సరాలు మన కేసీ నరసింహులు చైర్మన్ ఉన్నాడు, ఏం చేపించిండు ఆయన? ఏం అభివృద్ధి చేసిండు చెప్పండి? ఏం చేయలే. ఒక్కటే ఒక సంవత్సరంలో దాదాపు వందల కోట్ల రూపాయలతో యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు 100 కోట్ల రూపాయలు తెచ్చిర్రు. ఆయన తెచ్చిన తర్వాత ప్రతి వాడికి 3 కోట్లు 4 కోట్ల రూపాయలు పెట్టి అలా అభివృద్ధి జరిగింది. ఇంతకుముందు ఏడ అభివృద్ధి జరిగింది? మీరే చేసుకున్నారు అభివృద్ధి. మీ ఫామ్ హౌజులు కానీ, మీరు హైదరాబాద్లో కానీ, మీ అపార్ట్మెంట్లు మంచి చెడు మీరే చూసుకున్నారు కానీ ఎవరి కోసం చూడలే. ఇప్పుడు చూసుకున్నాను మీరు వెనకనే, మీ వెనక ముగ్గురు నలుగురు ఉంటారు, వాళ్ళే డెవలప్ అయ్యారు కానీ ఎవరు డెవలప్ కారే. మహబూబ్నగర్ ఏమన్నా డెవలప్మెంట్ అయిందా? ఏం కాలేదు. మీరు ఉత్తగానే ఒకసారి చిన్న చిన్న దానిలో వాడ ఆయన చనిపోతే, ఏమన్నా హాస్పిటల్లో పడితే, యాక్సిడెంట్ అయితే అదే రాజకీయం చేస్తున్నారు. కానీ మీరు ఏం రాజకీయం చేస్తలేరు. మీరు చెత్త రాజకీయాలు మానుకొని మంచిగా మీరు బీజేపీలో పోతా అంటే కూడా బీజేపీలో కూడా రానిస్తలేరు ఆయనకు. ఎందుకంటే ఆ పరిస్థితి ఆయనది అట్లా అయిపోయింది శ్రీనివాస్ గౌడ్ గారిది. ఎందుకంటే అమ్మ మహబూబ్నగర్లో వస్తే మళ్ళీ అంతా మతకలాలు జరుగుతాయి, అవి జరుగుతాయి అని అందరు భయపడుతున్నారు. మంచిగా సంతోషంగా ఉన్నారు ఇప్పుడు మహబూబ్నగర్ ప్రజలు. యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు 18 నెలలు వచ్చిన తర్వాత ఎంతో డెవలప్మెంట్ అయింది మహబూబ్నగర్. ఎవరికైనా బాధ పెట్టిన ఆయన ఒక్కరైనా ప్రూఫ్ చేపియండి. ఎడ్యుకేషన్ మీద ఆయన చాలా కాన్సన్ట్రేట్ తీసుకున్నాడు. ఎడ్యుకేషన్ కోసం ఆయన ఎడ్యుకేషన్ హబ్ని మార్చేసిండు. ఆయన సొంత నిధులతో ఆయన తినిపిస్తున్నాడు, చదివిస్తున్నాడు, బుక్కులు ఇస్తున్నాడు. నువ్వు జీవితంలో ఎప్పుడు ఆయన చేసినావా? నేను ఎల్ఓసి ఇచ్చినా, నేను సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినా, నేను షాదీ ముబారక్ ఇచ్చిన, అదే గోస. ఆ గోసకు తప్ప వేరేది ఏం లేదు. మా నిధులన్నీ, మున్సిపాలిటీ నిధులన్నీ తీసుకుపోయి చౌరస్తాలలో పెట్టిండు. ఏం చేసినావు బా నువ్వు? నువ్వేం డెవలప్మెంట్ చేయలే. ఈ హాస్పిటల్ నువ్వు తెచ్చినావా? సరే, నువ్వు తెచ్చినా మీ హయాంలో వచ్చిందంటే కూడా ఎంత పని అయింది? సగం పని కూడా కాలే. అదే రాజా నరసింహ గారు వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు వెనుక పోయి మళ్ళీ ఫండ్ తీసుకొచ్చి మళ్ళీ దానికి పని స్టార్ట్ చేయించిండ్రు. ఏమన్నా చేసిండ్రా? మహబూబ్నగర్లో ఆడ ఇప్పుడు యా వార్డులో ఉండి మీకు ఎరకైతుంది. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని పనులు చేసింది, ఇప్పుడు ఎన్ని పనులు అయినాయి అనేది ఎరకైతాయి. ఎన్ని లైట్లు పడ్డాయి, ఎన్ని బోర్లు పడ్డాయి, ఎన్ని డ్రైన్లు అయినాయి, ఎక్కడెక్కడ నీళ్ళు ఆగుతుండే, ఇప్పుడు ఆగుతలేవు, రోడ్లు పడ్డాయి, మీకు తెలుస్తుంది. జనాలకు అందరికీ తెలుసు, ఈయన కూడా తెలుసు. కానీ ఉత్తగా వచ్చిపోతున్నాడు పని లేక. పని ఉంటే ఎందుకు వస్తాడు చెప్పు? ఆయన ఏం లేదు, యాడ కూకట్పల్లి అక్కడ చూసుకుంటే అయిపోయాయి కదా. వీడు ఎందుకు జనాలకు పరిచయం చేస్తున్నాడు చెప్పండి?
ఎవరున్నారు ఆయన వెనక చెప్పండి? ఎవరు లేరు. వాస్తవంగా చెప్పాలంటే వెన్నం శ్రీనివాస్ రెడ్డి వెనక పెద్ద సముద్రమే ఉంది ఆయన వెనక. ఇప్పుడు ఆయన ఊ అంటే ఎంతోమంది వస్తారు. అటువంటి ఇప్పుడు మహబూబ్నగర్లో ఆయన మంచి మంచి మనిషి, వ్యక్తిగతంగా మంచోడు అని అందరు వెనక ఉన్నారు. మేము ఎందుకుంటాం చెప్పు? పొద్దున్న లేచి ఎవరి గురించి తప్పు చెప్పినా తప్పు చెప్పకూడదు అని చెప్తాడు. ఈయన అసలు మనిషి కాడు, ఏ ఫస్ట్ ఆయన నూకండి కేసులు చెప్పండి అని చెప్తాడు. అసలు మనిషి ఈయన, ఈయన కావాలన్నా ఇప్పుడు ఆయన కావాలన్నా ప్రజలకు అందరికీ తెలుసు. మంచి స్వేచ్ఛగా ఉన్నారు మహబూబ్నగర్లో అందరు జనాలు, రైతులు అందరు ఉన్నారు. ఈయన తీసుకొచ్చి ఏమో పనికి రాని రాజకీయం చేస్తున్నాడు. ఆ పాపం రిక్షా అయినా పట్టుకో, రిక్షా అయినా పోయి హాస్పిటల్ వేసి ఒక 10,000 ఇచ్చిండా, ఒక అన్నం పొట్లం ఇచ్చిండా, ఒక రిక్షా ఇప్పించిండా, ఒక ఆటో ఇప్పించిండా? నీ ఎవరు చేసినావు పోయి లేనిపోని అన్ని చిల్లర రాజకీయాలు చేయక శ్రీనివాస్ గౌడ్ గారు, మీరు మీ వెనక ఉన్న వాళ్ళు. అంజీ గురించి ఏం చెప్తావు? అంజనేయుల గురించి అందరు కొమటోళ్ళు పారిపోయారు ఆయన చైర్మన్ ఉన్నప్పుడు. అంజనేయులు మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడు, నువ్వు అర్థం చేసుకో. మేము ఇంకా చెప్పినామనుకో, ఇంకా చాలా మంది కౌన్సిలర్లు ఉన్నారు, చాలా మంది చెప్పినామనుకో మీ చట్టాలు అన్నీ లేచిపోతాయి. ఈరన్నపేట భూములు కానీ ఎక్కడెక్కడ భూములు కబ్జాలు చేసిర్రు, ఎవరు ఎంతమంది టార్చర్లు చేసిర్రు, చాలా ఉన్నాయి మీ టార్చర్లు. అందుకనే మీరు మీ వెనకకి ఎవ్వరు లేడు ఇప్పుడు. అందరు పనికిరాని వాళ్ళు ఉన్నారు, మీ వెనక పనికిరాని వాళ్ళే ఉన్నారు. ఒక్కడైనా చూపండి ఉన్నారా? ఎవరు లేరు. ఒక 100 ఓట్లు వేయించేటోడు మీ వెనక లేడు. ఎందుకు రాజకీయం చేస్తావు నువ్వు? పోయి హైదరాబాద్లో ఉండు.